హలో అండి, welcome back to another day, welcome back to another video. మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్, నేను పల్లవి. గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు నా డే రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. యాజ్ యూజువల్ రోజు లాగానే లేవగానే ముందు మా బాబు కోసం హడావిడి. సో ఇక్కడ ఇడ్లీ తింటానని చెప్పాడు. సో తన కోసం ఇక్కడ ఇడ్లీ వేస్తున్నా. అలాగే పాలు వచ్చినాయి, పాలు కూడా కాగబెట్టేస్తే తను లేచే టైంకి చల్లారిపోయి ఉంటే ఈజీగా తాగేయచ్చు కదా. అందుకని నాకే కాదు అందరి మదర్స్కి అందరికీ ఇలాగే హడావిడిగా ఉంటుంది కదా రోజు ఎర్లీ మార్నింగ్. మీలో ఎంతమంది రిలేట్ అవుతారు? కొంతమంది ఏమో ప్రీ ప్రిపేర్డ్గా ఉంటారు వెజిటబుల్స్ అంతా కట్ చేసుకుని, కొంతమంది ఏమో బాగా మార్నింగ్ లేచి అన్నీ చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఏ రోజు ఆ రోజే చేస్తాను, ప్రీ ప్రిపరేషన్ అంటే ఏమి ఉండదు. ముందు రోజు నైట్ పడుకునేటప్పుడు మాత్రం ఏం తింటావు శ్రీకర్ అని అయితే బాబుని అడుగుతాను. ఈ రోజు అయితే ఎగ్ చపాతీ తీసుకెళ్తానని చెప్పాడు. లైక్ మనం రోల్లా చేస్తాం కదా సేమ్ అదే, కాకపోతే ఏంటంటే వాడు ఆనియన్స్ తినడు కాబట్టి స్టఫ్ తీసుకెళ్ళడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్ ఎవరో తెచ్చుకున్నారంట, చాలా బాగుంది, రేపు నేను ఇదే తెచ్చుకుంటా, నువ్వు కూడా తెచ్చుకో, సేమ్ పించ్ అవుతాము అని చెప్పాడంట. సో అందుకని చెప్పి ఈరోజు తీసుకెళ్తానంటే ఇక్కడ చపాతీకి అయితే పిండి కలిపేసి చేస్తున్నా. తర్వాత ఎగ్స్ బీట్ చేసేసుకొని చపాతీ చేసుకొని ఆ ఎగ్ ఆమ్లెట్ మీద ఈ చపాతీ మనం పేస్ట్ చేసేసి రోల్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ, లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది, ఈవెన్ స్నాక్ బాక్స్ అయినా కూడా. ప్యాన్ తీసుకున్న, ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకున్నా, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చపాతీ కాల్ చేసుకుంటా. ఈలోపు ఎగ్స్ బీట్ చేసేసుకొని ఇందులో ఉప్పు కారం పసుపు వేసేసుకుని బీట్ చేసేసుకుంటున్నాను అనమాట. సో చూసారు కదా, ఇక్కడ చపాతీ అయితే రెండు వైపులా నేను తిప్పుకుంటూ ఈ చపాతీ అయితే రెడీ అవుతుంది. నార్మల్ మనం అన్ని చపాతీలు ఎలా చేసుకుంటామో సేమ్ అదే కాన్సెప్ట్. దాని తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసేసి ఇందులో ఆమ్లెట్ అయితే వేసేసాను. తర్వాత ఈ ఆమ్లెట్ ఒకవైపు మనకి ఉడికిపోయింది అన్నాక చపాతీ తీసుకొచ్చి దీని మీద ప్లేస్ చేశాను. మళ్ళీ రెండు వైపులా కాల్చాను అనమాట. అంతే సింపుల్ ఎగ్ చపాతీ రెడీ అయిపోతుంది. నార్మల్గా రోల్ ఇష్టం ఉన్న పిల్లలైతే దీని లోపల కొంచెం ఆనియన్ సలాడ్ కానీ కీరా సలాడ్ కానీ పెడితే బాగుంటుంది. సో దాన్ని త్రీ పీసెస్గా కట్ చేసేసి బాక్స్లో అడ్జస్ట్ చేసేసాను, తను తినడానికి బాగుంటుంది అని చెప్పి. లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్నాక్స్ అనమాట. మీరు యాపిల్ ఇస్తారా పిల్లలకి స్నాక్ బాక్స్లో? మీరు యాపిల్ ఇచ్చేటప్పుడు ఏంటంటే కొంచెం వాటర్లో కొంచెం సాల్ట్ వేసి యాపిల్ పీల్ ఆఫ్ చేసి కట్ చేసిన ముక్కలు వేశారనుకోండి, అవి మనకి తొందరగా కలర్ మారిపోయి పాయిజన్ అయిపోతుంది యాపిల్ అంటారు కదా, అలా అవ్వకుండా ఉంటుంది. అలాగే దాని టేస్ట్ దానికే ఉంటుందన్నమాట, టేస్ట్ మారకుండా. ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి, చాలామందికి తెలిసే ఉంటుంది. నేను ఇట్లా ఒక ఫైవ్ నుంచి టెన్ సెకండ్స్ వరకు అట్లా సాల్ట్ వాటర్లో సోక్ చేసేసి తర్వాత ఇట్లా బాక్స్లో పెట్టేస్తాను. మీరు కావాలి అంటే టిష్యూలో కూడా ఫోల్డ్ చేసి ఇవ్వచ్చు. సో స్నాక్స్ బాక్స్ రెడీ అయిపోయింది. ఇంకా నేను సోయా స్టిక్స్ ఉంటే అవి మాత్రం బస్ స్నాక్కి పెట్టాను. ఇంకా ఇక్కడ ఇడ్లీ వేసాను కదా ఇందాక, సాంబార్తో తింటానన్నాడు. సో ఇంకా మీద పెట్టేసుకుంటాడు కదా సాంబార్తో అని చెప్పేసి నేను ఇక్కడ తినిపిస్తున్నాను. అదే ఇంకా తను తినాలంటే చాలాసేపు తింటాడు, టైం తీసుకుంటాడు, అందుకని చెప్పి నేను తినిపిస్తున్నాను. యూజువల్గా నైట్ టైం అదంతా అయితే తనే తినేస్తాడనమాట, మనం తినిపించాల్సిన అవసరం ఏమి ఉండదు.
సో అది మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, హ్యాపీగా వీడియో అనేది వాచ్ చేయొచ్చు. సో ఇంకా రెడీ అవ్వటం అంతా అయిపోయింది. బయట కొంచెం సన్ కోసం బయట కూర్చున్నాడు. ఇంకా అయితే కిందకి వెళ్ళిపోతున్నాం బస్సు ఎక్కడానికి. సో నేను తనని ఎక్కించేసి వచ్చిన తర్వాత ఇంకా మా హస్బెండ్ కోసం బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేశాను. కొంచెం లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంది, దీంతో నేను garlic burnt egg fried rice చేద్దాం అనుకుంటున్నా. చాలా బాగుంటుంది ఇది. సో నేను ముందు ఆయిల్ వేసుకున్న, ఆయిల్లో వెల్లుల్లిపాయ ముక్కలు వీలైనంత సన్నగా కట్ చేసి వేయించుకున్నా. మాడకూడదు, అలా అని పచ్చిగా ఉండకూడదు, మంచి రెడ్ కలర్ రావాలి వెల్లుల్లి. బర్ంట్ అంటాం కదా అని మరీ వేడి అంటే మాడిపోవాల్సిన అవసరం లేదు. అవి వెల్లుల్లి కొంచెం బాగా వేగిపోయిన తర్వాత దానిలో మనం పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు యాడ్ చేస్తున్నాను. నేను ప్రాపర్ చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా చేస్తాను, అంటే చైనీస్ ఎలా చేస్తారో అలా కూడా చేస్తాను. నా ఛానల్లో వీడియో ఉంది, నాకు సెవెన్ లాక్స్ వ్యూస్ అయ్యి ఉన్నాయి దానికి. మీకు అది కావాలి అంటే కూడా చెక్ చేయొచ్చు. ఇంకా కరివేపాకు మ్యాండేటరీ కొన్ని వంటలకి, చాలా బాగుంటుంది టేస్ట్ కొన్ని వాటిలో వేస్తే. ఇంకా కరివేపాకునైతే బాగా వేయించుకోవాలన్నమాట, అప్పుడే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో మీరేం చేస్తారు మిగిలిపోయిన అన్నంతో? పులిహోర చేస్తారా, ఇట్లా ఫ్రైడ్ రైస్ చేస్తారా, మసాలా రైస్ చేస్తారా, తాలింపు అన్నం చేస్తారా? నేనైతే ఇప్పుడు మీకు చెప్పిన లిస్ట్లో ఉన్నవన్నీ చేస్తాను, ఒక్కొక్కసారి ఒక్కొక్క మూడు అనమాట. ఇంకా ఎగ్స్ రెండు తీసుకున్నాను, తనకు ఒక్కరికే కాబట్టి ఇందులో బీట్ చేసి వేసేస్తున్నాను. మీకు కొంచెం పెద్ద పీసెస్ లాగా కావాలి అనుకుంటే ఇంతలా కలుపుకోవాల్సిన అవసరం లేదు. దీనిలో సాల్ట్ వేసాను, కారం వేసాను, వేసేసి చక్కగా మొత్తం అంతా కలిపేసుకుంటున్నాను. చాలా ఈజీ అది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మనం యూజువల్గా చైనీస్ ప్రాపర్ రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు ఇలా గార్లిక్ బర్ంట్ రైస్ అని చెప్పి మనం తీసుకుంటూ ఉంటాము. సో ఇందులో నేను రైస్ వేసేసాను. రైస్ వేసేసి ఇట్లా కలిపేసుకుంటున్నాను అనమాట. కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేశాను ఫ్లేవర్ కోసం. మీకు కావాలి అంటే మీకు నచ్చిన మసాలాలు కూడా వేసుకోవచ్చు. ఇది మిగిలిన అన్నమే కాదు, అప్పటికప్పుడు వండిన అన్నమైనా కూడా కొంచెం చల్లారిన తర్వాత వేసుకుంటే పొడి పొడిగా ఉంటుందన్నమాట. మరి వేడిగా వేసుకుంటే అన్నం ఇట్లా మెతుకు అయిపోయినట్టు అలా అవుతుంది. సో మనం ఫ్రైడ్ రైస్కి ఎట్లా అయితే ఫ్రై చేస్తారో సేమ్ అట్లాగే కొంచెం సేపు ఇట్లా కదుపుకుంటూ ఫ్రై చేస్తే మెతుకుకి మసాలా అంతా పడుతుంది. సో చూసారు కదా ఈ విధంగా. సో అయితే అయిపోయింది. నేను ఇందులో రైస్ ఇంకా మిరియాల పొడి వేసాను. మీకు కావాలి అంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు కానీ బట్ నేను వేయలేదు, మీ ఇష్టం అనమాట, మీ చాయిస్. సో నా burnt garlic egg fried rice అయితే రెడీ అయిపోయింది. సో ఇది మా హస్బెండ్కి ఇచ్చేస్తున్నా. నేనైతే ముసేలి వేసేసుకున్నా, ట్యూస్డే కదా అందుకని నేను తినను ఎగ్. ఇంకా తర్వాత ఈ వికటకవి సిరీస్ పెట్టారు టీవీలో, అది చూస్తూ మిగతా పనులన్నీ చేసేసుకున్నాను అనమాట. ఇంట్లో పనులు అంటే గిన్నెలు తోమడం అవన్నీ ఫ్రెష్ అవ్వడం అదంతా అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ సినారియోస్. లంచ్ ఏంటంటే ఈరోజు రిఫ్రిజిరేటర్ డే అనమాట. అంటే ఏంటి అనుకుంటున్నారా? సో మనం కొన్ని కొన్నిసార్లు మిగిలిపోయిన ఫుడ్ ఫ్రిడ్జ్లో తోసేస్తాం కదా, సో అవన్నీ తీసి బయటకు పెట్టి వేసుకోవాల్సింది ఏమన్నా ఉంటే వేసుకోవడం, లేదు అంటే ఇట్లా ఏదో ఒకటి అవన్నీ లెఫ్ట్ ఓవర్స్ అన్నీ ఖాళీ చేయడం అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఉసిరికాయ పికిల్, ఇది నాకు పార్వతి తెచ్చిచ్చింది, మొన్న వచ్చింది కదా.
సో చాలా టేస్ట్గా ఉందన్నమాట. ఆల్రెడీ ఒకసారి వేసుకున్నా, చాలా టేస్ట్గా ఉంది. సో మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి చెప్తున్నా అనమాట. వేడి వేడి అన్నంలో అలా ఉసిరికాయ వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నాకైతే ఇలా పికిల్స్ ఉంటున్నప్పుడు పక్కన ఆమ్లెట్ ఉంటే చాలా నచ్చుతుంది. బట్ ఈరోజు ట్యూస్డే కాబట్టి నార్మల్గా తినేస్తున్నా. సో మీరు ఎంతమందికి ఇష్టం ఇలా ఊరగాయలు? మా ఇంట్లో అయితే నేనే బాగా పచ్చళ్ళు తినేది. మా హస్బెండ్ కానీ మా బాబు కానీ అసలు తినరు. నాకు చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం అనమాట పచ్చళ్ళు తినడం. ఇంకా అన్నం తినేసాము. ఇంకా ఇది సిరీస్ చూస్తూ ఉండగానే శ్రీకర్ అయితే వచ్చేసాడు స్కూల్ నుంచి. ఏంటిది ఏంటిది అని అడుగుతున్నాడు. రాగానే ఏదైనా అమెజాన్ పార్సిల్స్ ఉంటే మాత్రం వాడికి మంచి కిక్ వస్తుంది అనమాట. నాకేమన్నా గిఫ్ట్ చేయించారేమో, నాకేమన్నా కొన్నారేమో అనేసి. యాక్చువల్గా ఆ బాక్స్ అయితే తనకే, అందులో ఏముంది ఏంటి అనేది చూపిస్తాను నేను. ఇది చాలా చిన్న థింగే, బట్ ఎప్పటి నుంచో అడుగుతున్నాడు కావాలి అని. నేను అయితే మర్చిపోతున్నాను అనమాట కొనిపెట్టడం. సో నిన్న సడన్గా ఏంటో గుర్తొస్తే ఆర్డర్ పెట్టా, వన్ డేలో డెలివరీ వచ్చేసింది. ప్యాడ్ అంట, స్కూల్కి ప్యాడ్ తీసుకురమ్మంటున్నారు అని చెప్తున్నాడు ఎప్పటి నుంచో. నేనేమంటే ప్లాంక్స్ ఉంటాయి కదా అక్కడ, మళ్ళీ ప్యాడ్స్ ఎందుకు బరువు అలా అని ఆగాను. బట్ ఒక టూ డేస్ బ్యాక్ సీరియస్గా మ్యామ్ స్కోల్ చేశారు, అందరు తెచ్చుకుంటున్నారు నువ్వే తెచ్చుకోవట్లేదు, షీట్స్ రాస్తుంటే పాడైపోతుంది అని చెప్పేసి. సరే కదా అని ఇది అన్బ్రేకబుల్ది, ట్రాన్స్పరెంట్ది కనిపించింది. అమెజాన్లోనే తీసుకున్నా, వన్ నైంటీ నైన్ పడింది. యాక్చువల్గా మా బాబుకి స్పేస్ అంటే చాలా ఇష్టము. స్పేస్ రిలేటెడ్ కూడా ఒకటి ఉంది, కానీ అది జనవరి ఫోర్టీన్త్కి ఉంది డెలివరీ. ఇలా ఫోర్టీన్త్కి ఉంది నాన్న డెలివరీ అంటే వద్దు వద్దు నాకు రేపు వచ్చేసేదే కావాలి అన్నాడు. ఇంకా అది కొన్నాం, చాలా బాగుంది. మీ పిల్లలకి కావాలంటే ట్రై చేయండి, అన్బ్రేకబుల్ అనమాట అది. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, మంచిగా కాఫీ తాగుతున్నా. తర్వాత మా అమ్మతో చాలా రోజుల తర్వాత ఒక one hour one and half hour video call మాట్లాడా. సో అది కూడా అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడైతే కొన్ని తీసేయాల్సిన బట్టలు ఉన్నాయన్నమాట. అంటే మనం పండగ వస్తుంది కదా, షెల్ఫ్స్ నీట్గా పెట్టుకోవాలి కదా, దాని గురించి. యాక్చువల్గా మీరు నా షెల్ఫ్ చూసి ఏం భయపడకండి, నేను అంత ఆర్గనైజ్డ్ పర్సన్ ఏం కాదు. అంటే ఇది ఇక్కడే ఉండాలి అలా అలా పెట్టుకునేదాన్ని కాదు. ఎప్పుడైనా ఇలా మెస్సీగా ఉంటే మాత్రం సర్దుకుంటాను. ఒకటి పండగ వస్తుంది, రెండు కొన్ని తీసేయాల్సిన బట్టలు ఉన్నాయి, కింద అడిగారు బట్టలు కావాలి అని చెప్పి, సరే ఇచ్చేద్దామని చెప్పేసి ఇక్కడైతే నేను సార్ట్ చేస్తున్నా వాటిని. అంతే, కింద శారీస్ ఇంకో రోజు చేద్దాంలే అనేసి ఇవి షెల్ఫ్స్ పైన రెండు అయితే చేస్తున్నా. నేను అసలు వేసుకొని బట్టలు, ట్యాగ్స్ కూడా తీయని బట్టలు చాలా కనిపించాయి. ఓకే మనకి బట్టలు ఉన్నాయని ఫీల్ అయ్యా. బట్ ఏంటంటే అమ్మాయిలకి ఎన్ని బట్టలు ఉన్నా సరిపోవు. నాకు యూజువల్గా గోల్డ్ మీద అంటే జ్యువెలరీ థింగ్స్ మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. నాకైతే బట్టలు అంటేనే చాలా ఇంట్రెస్ట్. మీకేమి ఇష్టం, బట్టలు ఇష్టమా గోల్డ్ ఇష్టమా? అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. నాకెందుకో కంపారిటివ్లీ గోల్డా బ్రాండెడ్ థింగ్సా బట్టలా అంటే I choose బట్టలు. దట్టు నాకు బ్రాండెడ్ కూడా ఏం అవసరం లేదు, నార్మల్గా బట్టలు ఉంటే చాలన్నమాట. మోడల్ మోడల్గా కొత్త కొత్తగా అలాగా. సో నాతో ఎంతమంది రిలేట్ అవుతారు? మేబీ ఇలా ఎవరు ఉండరేమో, ఎందుకంటే అమ్మాయిలకి గోల్డ్ పిచ్చి లేకుండా ఎవరు ఉండరు కదా. నా ఫ్రెండ్స్ అందరూ నాకు చాలామంది నన్ను ఎక్కిరిస్తూ ఉంటారు, గోల్డ్ లేకుండా పిచ్చి లేకుండా ఎవరు ఉంటారు అమ్మాయిలు, నిన్నే చూస్తున్నాం అది ఇది అని చెప్పి. బట్ నాకేంటో అలా ఉందన్నమాట. కొన్ని శారీస్ ఉన్నాయి, సో నేను అవి కూడా ఇక్కడ పెట్టుకుంటున్నా. ఇంకా ఇక్కడ శ్రీకరణు వాళ్ళ ఫ్రెండ్ వచ్చారు, ఆడుతున్నారనమాట ఇక్కడైతే. సో నాకు చెప్తా ఉన్నారు. సో కొన్ని క్లిప్స్ వాళ్ళతో మాట్లాడడం వల్ల నేను ఇంకా అక్కడ కొన్ని క్లిప్స్ తీసేసాను, చిన్నపిల్లలు ఎందుకులే అన్నట్టుగా. సో ఇలా జరుగుతుంది. ఇంకా అన్నీ సర్దుకుంటా ఉన్నాను. చాలా వరకు అంటే మనకి కుర్తా సెట్స్ ఉంటాయి కదా, అవన్నీ అన్నా కలిపి ఒక దగ్గర పెట్టుకుందామని చెప్పేసి చున్నీ బాటమ్ టాప్ అలాగా అలా చాలా వరకు సర్దాను. ఇంకొకటి వెస్ట్రన్ ఒకవైపు, నార్మల్ ఒకవైపు పెడదామని చెప్పేసి. నేను నార్మల్గా యూజువల్గా కూడా ఎత్నిక్ కన్నా వెస్ట్రనే ఎక్కువ వేసుకుంటాను. మీరు నా వీడియోస్ చూసినా నా ఇన్స్టాగ్రామ్ చూసినా మీకు అర్థమైపోతుంది. ఇంతకీ నా ఇన్స్టాగ్రామ్లో మీరు నన్ను ఫాలో అవుతున్నారా లేదా? మీ నేటి మహిళ అనే ఐడితో నాకు ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, మీరు అక్కడ నన్ను ఫాలో అవ్వచ్చు. మీరు నాతో ఏమైనా మాట్లాడాలి అనుకుంటే కూడా మాట్లాడచ్చు. అలాగే కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, మీ అందరికీ చాలా thanks అండి. నా వీడియో నా ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, అన్నీ చూడండి, మీకు నచ్చుతాయి. మా బాబు హ్యాండ్ రైటింగ్ సడన్గా నేను డైరీ అబ్జర్వ్ చేస్తుంటే డే బై డేకి ఎంత ఇంప్రూవ్ అయ్యాడా అని అనిపించింది. సరే ఒక క్లిప్ పెడితే నాకు కూడా ఫ్యూచర్లో గుర్తుగా ఉంటుంది కదా, పలానా రోజున ఇలా ఉన్నాడు అని చెప్పేసి, మీరు కూడా చూస్తారని చెప్పి షేర్ చేశా. నార్మల్గా రాసేవాడు కర్సివ్ బాగా రాసాడు ఇవాళ అనిపించింది. తర్వాత అయితే ఈరోజు టిఫిన్ కదా, బయట తిందామని వెళ్ళాము. ఇక్కడ సరోవర్ స్ట్రీట్ అని ఉంటే అక్కడికి వెళ్ళామన్నమాట. ఇక్కడ మేము ఫస్ట్ టైం వెళ్ళాము, ఎప్పుడూ వెళ్ళలేదు, వీడియోస్లో అట్లా చూడడమే. సో ఇక్కడ మేము గోదావరి వాళ్ళమండి అనే ట్యాగ్ లైన్ ఉంది కదా, ఆ ట్యాగ్ లైన్కి పడిపోయా నేను. సో ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నా, బయట నుంచి చూడడమే కానీ ఎప్పుడు ప్రాపర్గా వెళ్ళి తినలేదన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే తినడానికి వచ్చాము. ఇక్కడ అంబియన్స్ ఇదంతా కూడా ఇలా ఉంది. సో మీరందరూ నాకు చాలా మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారండి, చాలా thanks మీ అందరికీ. ఇంకోటి రెగ్యులర్గా వచ్చే కామెంట్ ఏంటంటే పార్వతి ఉందా వెళ్ళిపోయిందా అని చెప్పి. పార్వతి వెళ్ళిపోయిందండి, జస్ట్ ఫోర్ డేస్ మాత్రమే ఉంది మా ఇంట్లో. వీడియోస్ అనేవి అంటే మనం వెళ్ళాక ఎడిట్ చేసి పెట్టుకోవాలి కదా, అందువల్ల ఇన్ని రోజులు వచ్చాయి తప్ప తను ఎప్పుడో వెళ్ళిపోయింది. అంటే కామెంట్ వస్తూ ఉంది తను ఉందా మీ ఇంట్లో వెళ్ళిపోయారా అని చెప్పేసి. తను వెళ్ళిపోయిందండి, ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో వీడియోస్ కూడా స్టార్ట్ చేసింది. అది చెప్పాలనుకున్నా నేను ఈరోజు ఈ వీడియోలో. ఇంకా ఇక్కడ టేస్ట్ అయితే అంటే నాకు ఈవెన్ నాకు బాబాయ్ హోటల్లో కానీ లేకపోతే కొన్ని ప్రాపర్గా మా ఏరియాలో ఉన్న హోటల్లో వచ్చినంత టేస్ట్ అయితే నాకేం అనిపించలేదు. కంపారిటివ్లీ ఈ మసాలా వడ తీసుకున్నాం, ఇదైతే చాలా బాగుంది. చట్నీ నాకు అంతగా ఏమీ ఎక్కలేదు. అంటే కొన్నిసార్లు మనం చట్నీ బాగుంటేనే చట్నీ తినడానికే వెళ్తాము అన్నట్టు ఉంటుంది కదా టిఫిన్ సెంటర్స్. నాకు అలాంటి ఫీల్ అయితే ఏం రాలేదు, బట్ it's okay, తినొచ్చు మనకు ఆప్షన్ లేనప్పుడు. ఎందుకంటే వాళ్ళు లేట్ నైట్ కూడా అవైలబుల్గా ఉన్నారు. మేము వెళ్ళేసరికి టెన్ దాటిపోయింది. వాళ్ళు అప్పుడు కూడా స్విగ్గీ జొమాటో ఆర్డర్స్ చేస్తూ ఉన్నారు, అలాగే సరౌండింగ్ పీపుల్ వచ్చి కూడా తీసుకెళ్తూ ఉన్నారు. బట్ బెస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళ దగ్గర ఓన్లీ టిఫిన్సే కాదు, నాన్ వెజ్ అంటే లైక్ బిర్యానీ, స్టార్టర్స్, What not అన్నీ ఉన్నాయి ఒక ప్యాకేజ్ లాగా. సో అలాంటప్పుడు ఏంటంటే మనం లేట్ నైట్ కానీ మిడ్ నైట్ కానీ ఏమన్నా తినాలి అంటే హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవడము, వెళ్ళి తెచ్చుకోవడము చేసేయచ్చు. సో మీలో ఎవరైనా విజిట్ చేశారా? ఎందుకంటే మేమున్న ఏరియాలో మీరున్న ఏరియాలోనే మేము ఉంటాము, నియర్ బై ఉంటాం మేము అని చెప్పి నాకు కొంతమంది యూట్యూబ్లో చెప్తే కొంతమంది ఇన్స్టాగ్రామ్లో చెప్పారు, అందుకని అడుగుతున్నా ఓన్లీ వాళ్ళని మాత్రమే. సో ఇక్కడైతే మా హస్బెండ్ అయితే చిట్టి పెసరట్టు అని తీసుకున్నారు. అదేంటో మాడిపోయిన పెసరట్టు వచ్చింది, షాక్ అయిపోయాడు ఆయన. ఆయనకి పెసరట్టు అంటే నార్మల్గా చాలా ఇష్టం. సో నెక్స్ట్ డే నేను అనుకున్నా ఇంకంతా మాడిపోయింది వచ్చింది, మనం వేయాలి పెసరట్టు రేపు పొద్దున్న అని చెప్పేసి. నేనైతే ఆనియన్ దోశ, శ్రీకర్ అయితే ప్లెయిన్ దోశ తీసుకున్నాం అనమాట. ఇంకా మెన్యూలో గోంగూర దోశ అనేదో ఉంది, ఇన్ కేస్ అది తీసుకుంటే ఏంటా పరిస్థితి అని అనుకున్నాము. సో ఇలా మేనేజ్ చేసేసి ఈరోజు అయితే ఇలాగా గడిచిపోయిందనమాట. సో మీ అందరికీ మంచి మంచి కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ చాలా thanks అండి నా వీడియోస్ నచ్చుతున్నందుకు. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీకు నచ్చుతాయి, చూడొచ్చు మీరు. అంటే అన్ని రకాల కంటెంట్ ఉంటుంది, అదే కాదు ఇదే కాదని కాకుండా ఒక్కసారి మీకు కనుక నచ్చితే వీడియోస్ అన్నీ చక్కగా చెక్ చేసేయండి. ఇక్కడ మా బాబు మీకు ఒక విషయం చూపిస్తాడు, చూసేయండి.
ఎందుకు
చెప్పు, దీని పేరేంటి?
ఫ్లఫీ?
ఎందుకు చూపిస్తున్నావు చెప్పు, అక్కడ చూసి. నీ ఫ్యాన్స్ ఉన్నారు యూట్యూబ్లో.
ఎందుకు చూపిస్తున్నానంటే ఈవినింగ్స్ పెట్టాం కదా, అందుకే చూపిస్తున్నాము.
బాగున్నాయా ఫ్రెండ్స్?
బాగున్నాయా?
కామెంట్ చేయమని చెప్పు ఎలా ఉన్నాయో.
కామెంట్ చేయండి ఎంత బాగున్నాయో.
Bye, good night.
Bye, good night.
సరదాగా ఫన్నీగా ఉంటుందని చెప్పి ఆ క్లిప్ అయితే యాడ్ చేశాను. చెప్పాను కదా మా హస్బెండ్ కోసం నెక్స్ట్ డే పెసరట్టు వేసేయాలని చెప్పి, దానికోసం ఇక్కడ పప్పు పోస్తున్నా అనమాట. పెసలు చూస్తే తక్కువగా ఉన్నాయి, సరే పెసరపప్పు పోసేద్దామని చెప్పేసి. నార్మల్గా గారెలు వేయాలంటే పెసలే పోస్తాను, ఇది మనం దీంతో కూడా వేసుకోవచ్చు కదా, పప్పుతో కూడా. ఇక్కడైతే నానబెట్టేస్తున్నాను, టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసి చక్కగా సోక్ చేసేస్తున్నా. మార్నింగ్ లేసి అల్లం పచ్చిమిర్చి వేసి రుబ్బేసి చక్కగా దోశ వేసేయడమే. వీలుంటే అది కూడా వ్లాగ్ చేస్తా. ఇంకా ఈ రోజైతే ఇలా గడిచింది ఫ్రెండ్స్. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. శుభ్రమైన కిచెన్, ఆనందమైన పల్లవి. సో ఈ రెండు మాకు ఇంటర్లింక్డ్ అనమాట. కిచెన్ ఫ్రెష్గా ఉంటే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది మార్నింగ్ లేచినప్పుడు. సో కిచెన్ గజిబిజిగా ఉంటే మార్నింగ్ శ్రీకర్ లంచ్ బాక్స్లన్నీ గజిబిజి అయిపోతాయి అనమాట. ఇది ఈరోజు video. Thank you so much for watching. Please subscribe.